అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ వబారిక్ వసల్లిం. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ అల్హమ్దులిల్లా మనందరి మీద ఉంది కనుక ఆ అల్లాహ్ సుబ్హాను తాలా మనందరినీ కూడా ఈ ధార్మిక సభలో రెండవ వారం మనందరినీ ఇక్కడ హాజరయ్యే భాగ్యాన్ని ప్రసాదించాడు. మనం ఇక్కడ రావడాన్ని అల్లాహ్ అంగీకరించుగాక. ఇక్కడ ఎన్ని విషయాలైతే చెప్పబడ్డాయో విన్నామో వాటిలో లోపాలను అల్లాహ్ క్షమించుగాక. ఈ మాటలన్నీ మన జీవితంలో ఆచరించే భాగ్యాన్ని, ఇతరులకు తెలియజేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. సోదరీమణులారా, ఎక్కడైతే ధార్మిక సభ జరుగుతుందో ఆ ఇంటి వారికి నేను చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి మాట ఏమిటి అంటే, మొట్టమొదటిగా ఏ ఇంట్లో అయితే ధార్మిక సభ పెడతారో ఆడవారికి, ఆ ఇంటి వారు చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏమిటి అంటే, ఇంట్లో ఎవరైతే వస్తారో వారికి మనం సలాం చెప్పాలి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మన ఇంటికి ధార్మిక సభ అనేసరికి మనమంటే నచ్చని వారు రావచ్చు, లేదా మనకు నచ్చని వారు రావచ్చు, ఎలాగైనా అవ్వచ్చు. కానీ ఎప్పుడైతే వాళ్ళు మన ఇంటికి వచ్చారో గౌరవించడం అనేది ఇది ప్రవక్త వారి యొక్క సాంప్రదాయం. ప్రవక్త వారు గౌరవించమన్నారు కాబట్టి ఒక ముస్లిం మరో ముస్లింకి పలకరించాలి కాబట్టి అస్సలాము అలైకుం అని చెప్పి కనీసం సలాం చెప్పాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి అల్లా సంతోషపడతాడు మనతోటి. రెండవది, మన మీద ఒక చెడు ప్రచారం అనేది అంతమైపోద్ది. అఫ్రోజ్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, వాళ్ళ ఆవిడికి మాకు మాకు ఎన్నో గొడవలు ఉండొచ్చు, కనీసం సలాం చెప్పాలి కదా ఆ పిల్ల, ఆ పిల్లకి ఆ మాత్రం తెలియదా, ఆవిడికి తెలియపోతే తెలియపోతే అలా ఆయన అయినా చెప్పాలి కదా అంటారు. ఎందుకలా ఆయనకి తెలీదు ఏడాది ఎందుకు వాళ్ళ ఆయన ఉండడు కదా అక్కడ. కానీ ప్రచారం అలా అయిపోద్ది. అందుకోసం ఏమిటి అంటే, మనం ప్రచారం మన మీద చెడుగా అవ్వకుండా కూడా రక్షించుకోవడం మన బాధ్యత, మన బాధ్యత. అందుకే ధార్మిక గురువులు ఏం చెప్తారంటే, చిల్లర మార్చడానికి బ్రాందీ షాపు కూడా వెళ్ళొద్దు అంటారు. చిల్లర మార్చడానికి బ్రాందీ షాపుకు కూడా వెళ్ళొద్దు అంటారు. ఎందుకని చూసేవాళ్ళు ఎవరైనా అఫ్రోజ్ గారు ఏంటంటే బ్రాందీ షాపులో కనపడ్డారు అని చెప్పి అందరికీ చెప్తారేమో, ఒక చెడు ప్రచారం మీ మీద జరుగుద్దేమో, అందుకోసం మీరు ఆ బ్రాందీ షాపుకి వెళ్ళి చిల్లర కూడా మార్చొద్దు అంటారు. సోదరీమణులారా, అందుకోసమే ఎక్కడైతే ఇస్తిమా జరుగుద్దో ఆడవారి ఇంట్లో, ఆ ఇంటికి ఎవరు వచ్చినా సరే మొట్టమొదటిగా మన బాధ్యత ఏంటండి, సలాం చెప్పడం. ఇది మొట్టమొదటి బాధ్యత. రెండవది ఏంటంటే, ఇక్కడికి ఎవరైతే ఆడవారు వస్తారో కొద్దిమంది చిన్నపిల్లలు వస్తారు, కొద్దిమంది పెద్దోళ్ళు వస్తారు. చిన్నపిల్లలు ఎవరైతే వస్తారో వాళ్ళకి కొద్దిమంది ఉంటారు చాలా అల్లరోళ్ళు, మా బంధువులు ఉన్నారు. వాళ్ళు వచ్చారంటే మా ఆవిడ దడొచ్చేస్తుంది.
మా ఆవిడకి దడే, మా పిల్లలు లోపల ఉన్నారు కదా అడగండి, దడ వచ్చేస్తుంది. ఎందుకని? బట్టలు లాగేస్తుంటారు, అవి లాగేస్తుంటారు, ఇవి లాగేస్తుంటారు. ఇక్కడ ఎవరు తల్లి చెప్పుకోవాలి, హాయ్ లాక్క సరిగ్గా కూర్చో, అల్లరేంటి, మన ఇంట్లో వెళ్తే నువ్వు ఎలా పడితే అలా చేయి, వేరే ఇంటికి వచ్చినప్పుడు గౌరవంగా ఉండాలి, ఏంటది అని చెప్పి చెప్పాలి మనం. చెప్పలేదు అనుకోండి, వాళ్ళన్నీ లాగేస్తున్నారా కరీముల దగ్గర పిల్లలు, ఆయన చెప్పాలి కదా తాళ్ళే ఉన్నారా అంటారు అంతే. అక్కడ ఏమవుద్ది, మన గౌరవం పోయే, మన పిల్లల గౌరవం కూడా పోయే, నాశనం అన్నమాట. మన ఇంట్లో మనం ఎలా అయినా ఉండవచ్చు, ఎందుకంటే మన ఇల్లు కదా. ఆడు పగల కొట్టేసినా, లాగేసినా, సింపేసినా, తిరగేసినా నో ప్రాబ్లం. కానీ ఇక్కడ మాత్రం ఏ ఇంటికైతే మనం ఇస్తిమాకి వచ్చామో అక్కడ మన పిల్లలు చేసే అల్లరిని వాళ్ళు, అంటే ఉదాహరణకి మా ఆవిడ ఏమన్నా అందనుకోండి, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఫీల్ అయిపోతారు వాళ్ళు. అఫ్రోజ్ గారు ఆవిడ యా ఎందుకు పిల్లలన్నాక అల్లరి చేయరా, కాకి పిల్ల కాకి ముద్దు, నా పిల్ల నాకు ముద్దు, అది ఎంత అల్లరి చేసినా. వేరే వాళ్ళ పిల్లలు చేస్తే నాకు ముద్దు ఉండదు కదా, కామన్ కదా అది. అందుకోసం సోదరి మల్లారా, మనం ఎవరింటికైనా వెళ్తే గనక మన పిల్లలకి మనం ప్రేమగా అల్లరి చేయకమ్మా, కూర్చో అమ్మా అని చెప్పి ప్రేమగా చెప్పాలి. ఒకవేళ ఇంటి వాళ్ళు గనక ఆ ఇంట్లో ఆ పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే ఆ ఇంటి వారు కూడా కోపపడకూడదు. ఎందుకని శైతాన్ ఏం చేస్తాడంటే, చూసావా ఆ ఇంటికి ఇస్తిమాకి వెళ్ళామా ఆ రోజు ఇబ్రాహిం వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మ అరిచేసింది మా అబ్బాయి మీద, మా అమ్మాయి మీద అరిచేసింది అని చెప్పి ఇస్తిమాకి వేస్తాడు శైతాన్ గడి బోల్ట్. వేరే వేస్ట్ పనులు అయితే ఇవన్నీ గుర్తురానివాడు. ఇక్కడ ఇస్లాం పని కదా, దీని పని కదా, ఖచ్చితంగా గుర్తు చేస్తాడు. వాళ్ళ అమ్మ అరిచేసింది, వాళ్ళ అమ్మ గోలెట్టేసింది, అయ్యి బాబాయ్ అసలు ఇస్తిమాలకి వెళ్ళకూడదు బాబాయ్ ఇంటికి అని చెప్పి ఆపేస్తాడు శైతాన్. అందుకోసమే సోదరీమణులారా, ఇంటి మనుషులైనా లేదా ఇంటికి వచ్చిన ఎవరైతే వచ్చారో తీసుకొచ్చారో పిల్లల్ని వాళ్ళైనా సరే పిల్లలకి ప్రేమగా చెప్పి అల్లరి చేయకండి అమ్మా, సైలెంట్ గా ఉండండి అమ్మా అని చెప్పి వాళ్ళకి ఒకటి రెండు సార్లు చెప్పాలి. మనం స్టార్టింగ్ నుంచి పిల్లలకి గారాలు పెట్టేస్తున్నారు ఈ రోజుల్లో. ఈ రోజుల్లో చాలా పెద్ద దరిద్రం అదే. మా అమ్మగారు చాలా మంచి ఆవిడ, తేడా పడతో గోడకి తలకేసి కొట్టేవారు నన్ను, తప్పేలు కొట్టేవారు, యాదవ అల్లరి చేద్దాను కదరా అని. దెబ్బకి రక్తం కారిపోయి సైలెంట్ అయిపోయాడు నేను. మా అమ్మకి ఇంకా ప్రేమ ఎక్కువైపోతే నూనె చేసేసేసింది ఒకసారి. నూనె చేసే తర్వాత బీరో అద్దం పగిలిపోయింది. మా పిల్లలకి బాగా తెలుసు అది. మొన్నటిదాకా కూడా మా చిన్నగాడిని కొట్టడానికి ఆ నూనె చేసేసినప్పుడు అది పగిలిపోయింది అని చెప్పింది మా అమ్మ. అబ్బాయి ఎంత మంచి ప్రేమ అమ్మ తల్లి నీకు అనుకునేవాడు నేను. నిజంగా వాళ్ళు ఆ రకంగా సీరియస్గా ఉండబట్టే మేము ఈ రోజు కుదురున్నామేమో. ఆ రోజు వాళ్ళలో కూడా మళ్ళీ పట్టించుకోకుండా రెండు దెబ్బలు వేస్తే ఎక్కడ పిల్లడు పాడైపోతాడు అనుకుంటే మనం కూడా చాలా అలరోళ్ళు అయిపోతుంది, మేము ఎవరో తెలుసు.
అందుకోసమే సోదరీమణులారా, మనము మన పిల్లలకి గారం పెట్టి వాళ్ళు మన కంట్లో కారం కొట్టే స్థితికి తెచ్చుకోకుండా జాగ్రత్తగా వాళ్ళకి ఎక్కడ గారం పెట్టాలో అక్కడ పెట్టాలి, ఎక్కడ ప్రేమ చూపించాలో అక్కడ చూపించాలి, ఎక్కడ సీరియస్ అవ్వాలి అక్కడ సీరియస్ అవ్వాలి. కొద్దిమంది పిల్లలు ఆలయంలో చూసుకొని ఏయ్ ఏయ్ అంటూ ఉంటారు. ఏదో గేదెల్ని మేపేవాడు గేదెల మీద అరుతాడు చూసారా, అలా అరుతుంటే మనం చెప్పాలి, ఏయ్ ఏంటి అరుపులేంట్రా, ఏంటి పెద్దోళ్ళ మీద ఏంటి నువ్వు. కొద్దిమంది పిల్లలు పెద్దోడికి చేతులు ఇలా చూపెడతారు ఏళ్ళు జాగ్రత్త అని. వాళ్ళ అమ్మ వాళ్ళ బాబు నవ్వుతుంటారు, హే మా వాడు చూసా జాగ్రత్త అన్నాడు, నిన్నే అంటాడు నలుగురిలో, ఎదవైపోతావు అప్పుడు. ఆ అన్నవి కూడా చెప్పుకోవాలి పిల్లలు, గాయ్ ఏంటి జాగ్రత్త అన్నావు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు అలా అనకూడదమ్మా, తప్పమ్మా, అలా అనకూడదు తప్పు అని చెప్పి నేర్పించాలి. సోదరులారా సోదరీమణులారా, రెండవ పని ఏంటంటే ఏ ఇంటికైతే మన పిల్లల్ని మనం తీసుకెళ్తామో లేదో అక్కడ ఏ పిల్లలైతే అల్లరి చేస్తారో వాళ్ళకి ప్రేమగా చెప్పాలి. ఇది రెండో పని. ఒకటి సలాం చెప్పడం, రెండోది పిల్లలకి ప్రేమగా చెప్పాలి. తీసుకురావద్దని మాత్రం అన అనకూడదండి. ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్లలు అల్లా అల్లా మాట వింటే విన్నారనుకోండి గొడవ ఉండదు. మనం ఆ మాట వెనకే కదా పద్దెనిమిది ఏళ్ళు నేను చర్చిలో జీవితం గడిపింది, మా అమ్మగారు ముప్పై ఐదు ఏళ్ళ దాకా జీవితం చర్చిలో గడిపింది. ఎందుకు? అల్లానే తెలియకే కదా మనకి ఇప్పుడు తెలిసింది కదా. అందుకోసమే సోదరీమణులారా, మనము మన పిల్లలకి తీసుకొస్తూ ఉండాలి, వాళ్ళకి అల్లా అంటే నేర్పుతూ ఉండాలి, వాళ్ళకి వినిపిస్తూ ఉండాలి. ఇది రెండో పని. మూడో పని సోదరీమణులారా, డబ్బులు బేభత్సంగా ఖర్చు పెట్టి అత్యధికమైనటువంటి ఆహారాలు పెట్టకూడదు ఇక్కడ. అంటే అలాగా మన ఇబ్రహీమాలో ఒక కాజా లడ్డు ఇచ్చారంట, మనది అలా ఉండదు మరి, రెండు కాజాలు రెండు లడ్డూలు. మీకే మీరు బాగానే వేస్తారు, నాకు నాకు ఇష్టమా పెట్టుకున్నాను, నాకు భయం వేస్తుంది, ఎందుకంటే నేను మూడు ఎట్టాలేమో అని. దాని గురించే మీకు పెట్టొద్దన్నమ్మా. వచ్చిన ఎవరైతే ఆడవారు ఉంటారో ఓకే, వాళ్ళకి ఒక స్వీట్ ఇచ్చాం, కొద్దిగా హాట్ ఇచ్చాం, కొంచెం టీ ఇచ్చాం, ఓకే మంచిది. అదే కంటిన్యూ అయిపోతే ఓకే. స్వీట్ మారిందంటే పర్లేదు, లడ్డు ప్లేస్ లో కాజా వచ్చింది, కాజా ప్లేస్ లో ఏ పూతరేకు వచ్చింది, నో ప్రాబ్లం. మీరు మీ స్తోమత బట్టి చేసుకోండి. ఒకవేళ ఏమీ లేకపోతే ఏమీ పెట్టకండి, నో ప్రాబ్లం. కానీ మీరు పెట్టే స్తోమత ఉంటే కనుక పోనీ అలా కాదు, ఒక చాయ్ ఒక బిస్కెట్ ఇచ్చేసారు, ఓకే అల్హమ్దుల్లా నో ప్రాబ్లం. ఖచ్చితంగా ఇదే పెట్టాలని ఏం లేదు. ఇస్తిమాకు వచ్చేటప్పుడు బాగా ఎక్కువగా పెట్టాలని కూడా లేదు, ఎందుకంటే బాగా ఎక్కువ పెడితే వేరే వాళ్ళు భయపడిపోయి ఇస్తిమాలు పెట్టుకోవడానికి ఆలోచిస్తారు తెలియక. కొద్దిమంది నన్ను భయాలకు రమ్మన్నారు కూడా అదే ఆలోచిస్తారు, అఫ్రోజ్ డబ్బులు తీసుకుంటారేమో అని ఆలోచిస్తుంటారు. మేము డైరెక్ట్ గా పబ్లిక్ గా మా Telugu Islam యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పాము, నేను ముఫ్తీ సాబ్ ఎప్పుడు కూడా డబ్బులు అడిగిన చరిత్ర లేదయ్యా బాబు నాకు అల్లాదే వల్ల, ఇప్పుడు కాదు ఇరవై ఏళ్ళ నుంచి ఎప్పుడు లేదు అల్లాదే వల్ల, ఇరవై రెండు ఏళ్ళ నుంచి ఎప్పుడు లేదు అల్లాదే వల్ల అని చెప్పేసి మొన్న రీసెంట్ గా కూడా ముఫ్తీ సాబ్ నేను ఒక లైవ్ చేసినప్పుడు చెప్పాం.
సోదరీమణులారా, ఇది మూడో పని. బాగా ఎక్కువగా ఆహారాలు పెట్టేయాలి, వాళ్ళకంటే గొప్పగా ఆహారాలు పెట్టేయాలి. ఈ రకంగా మనం ఇక్కడ ఈ ఈ రకంగా స్వీట్స్ కట్టపెట్టి ఈ రకంగా ఎక్కువ ఆహారం పెట్టడం వల్ల వేరే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఇస్తిమా పెట్టుకుందామంటే భయపడిపోతారు. అందుకోసమే అలా చేయకూడదు. ఇది మూడో పని.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.